అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి అండి. ఒక కిలో ఆర్డర్ వచ్చింది. మీ అందరికీ తెలుసు కదా, మనం స్టాక్ ఉంచమని, ఆర్డర్ ప్రకారమే చేస్తుంటామని. నమ్మకంతో ఆర్డర్ పెట్టుకుంటున్నందుకు మీ అందరికీ ముందుగా చాలా చాలా thanks. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కిలో ఉసిరికాయలను తీసుకొని బాగా కడిగి ఇలా ఆరపెట్టుకోవాలి. చూడండి, ఇలాంటి కాయలు పచ్చగా ఉండే, మరీ పచ్చగా ఉండేవి కాకుండా ఇలాగా తీసుకోవాలి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇలాగ మెత్తగా గుజ్జులా చేసుకోవాలి. నీళ్ళు అవి ఎక్కువ వేయకుండా చిక్కగా గుజ్జులాగా చేసుకోవాలి. దానిని ఒక స్ట్రైనర్ సహాయంతో ఇలాగా మొత్తము పిండి బాండిలోకి కొంచెం నూనె వేసుకొని పెట్టుకోవాలి. దాన్ని బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా కడాయికి అంటుకుంటూ ఉంటుంది. ఆయిల్ సెపరేట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపి చల్లార పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఉసిరికాయలను వేయించుకోవడానికి కడాయి పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వేరుశనగ నూనెని వేసుకుంటున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఉసిరికాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉసిరికాయల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే లోపల నీరు లేకుండా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, గుర్తుంచుకోండి. తొందరగా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. ఇలాగా మీడియంలో పెట్టుకొని వేయించుకుంటున్నప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, ఇలాగా కలర్ చేంజ్ అయ్యాయి. వీటిని ఒకసారి నొక్కి చూసినా కూడా మీకు అర్థమైపోతుంది. అప్పుడు తీసి పక్కనుంచుకోండి. వీటన్నిటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ఆయిల్ని పూర్తిగా సిమ్లో ఉంచేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి కరివేపాకు వేడిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని కొంచెము వేయించుకోవాలి. ఆవాలు కొంచెం వేగాక ఒక స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. మెంతులు ఆవాలు బాగా చిటపటమని మెంతులు కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కనుంచుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన మెంతుల్ని ఇలా మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పు వేసి కొంచెం కలుపుకోవాలి.
కారం వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ఉప్పు వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్. ఉప్పు చూసుకొని కావాలంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పొడి నాకు హాఫ్ కప్ వచ్చింది. అది వేసుకొని కొంచెం కలుపుకోవాలి. మూడు బాగా మిక్స్ అయ్యాక మనం ముందుగా చల్లారపెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి బాగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు ఈ కారపొడులు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక ముప్పై దాకా వెల్లుల్లిపాయలను పొట్టు వలుచుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది పచ్చడి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని కలుపుకోవాలి. ఉసిరికాయలు ఈ మిశ్రమము కలుపుకుంటున్నప్పుడు మనము చల్లారి పెట్టుకున్న నూనె ఉంది కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉసిరికాయలు, నూనె, ఉప్పు, కారాలు బాగా కలిసేలాగా ఇలాగా కలుపుకోవాలి. దీన్ని ఇలాగ స్టీల్ దాంట్లో కాకుండా ఒక త్రీ డేస్ పాటు గాజు దాంట్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ తీసి స్టోర్ చేయాలి. త్రీ డేస్ తర్వాత దీన్ని టేస్ట్ చూసి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక మీకు కావాలి అని అనుకుంటే కిందున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఉంటాను మరి.